ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. లలితా సహస్రనామం వెనుక దాగి ఉన్న రహస్యమేమిటి? లలితా సహస్రనామం అనేది దివ్యమైన శక్తి. తల్లి లలితా పరమేశ్వరి యొక్క వేల నామాలను కలిగిన ఒక పవిత్రమైన శ్లోకం సంపుటి. ఇది బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో భాగంగా వస్తుంది. ఈ నామాలు ఒక్కొక్కటి దైవశక్తి వికారాలను, మహాతత్వాలను, శ్రీచక్ర మార్గాన్ని సూచిస్తాయి. ఈ నామాలలో విద్యా తాంత్రంలో కీలకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. ఇది సామాన్య శ్లోకాల కంటే ఎన్నో రెట్లు శక్తివంతమై మంత్రంగా భావించబడుతుంది. లలితా సహస్రనామ పారాయణం వల్ల కలిగే ప్రయోజనాలు: బుద్ధి, శాంతి, ఆరోగ్యము లభిస్తుంది. కుటుంబం శాంతి కలుగుతుంది. వైవాహిక సమస్యలు తొలగిపోతాయి. శత్రు దోషాలు, దుష్టి దోషాలు తొలగుతాయి. ఆధ్యాత్మికంగా శక్తి, సామర్థ్యం, దివ్యత పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంకల్పించిన పనులు విజయవంతంగా అవుతాయి. ఎప్పుడు పారాయణం చేయాలి? ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం శుద్ధమైన స్థలంలో చేయాలి. శుక్రవారం, పౌర్ణమి, నవరాత్రులు, మాఘశుద్ధ పంచమి నాడు చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారి ఫోటో లేదా శ్రీచక్రం ముందు దీపం వెలిగించి పుష్పాలతో చేయడం శ్రేయస్కరం. ఎవరు చేయాలి? ఇది స్త్రీలు, పురుషులు, పెద్దలు, యువకులు అందరూ చేయవచ్చు. స్త్రీలు శారీరక శుద్ధి అంటే మంత్లీ వచ్చే ఉంటుంది కదా, ఆ సమయంలో పారాయణం మాత్రం మానాలి. ఆస్తికులు, మాతృశక్తిని నమ్మే వారందరూ లలితా సహస్రనామ పారాయణం చేయవచ్చు. పాటించవలసిన నియమాలేంటి? శరీర శుద్ధి, స్నానం చేసిన పరిశుభ్రత దుస్తులు ధరించాలి. మంచి వాసనగల వస్త్రాలు, భక్తి దృష్టితో వేసుకునే వస్త్రాలు ధరించడం మంచిది. స్త్రీలు ఋతుకాలం పారాయణం మానాలి. పరిశుద్ధమైన స్థలం, నిశ్శబ్దం గల ఇంట్లో, ఆలయ కోణంలో లేదా పూజా గదిలో చేయాలి. పూజా మండపం లేదా అమ్మవారి ఫోటో, శ్రీచక్రం, దీపం, పుష్పాలతో పూజా స్థలాన్ని శుద్ధం చేసుకోవాలి. ఇక సమయం వచ్చి ఉదయం 6 నుంచి 8 లేదా సాయంత్రం 6 నుంచి 8 లోపు చేయడం శ్రేయస్కరం. ప్రతిరోజు ఒకే సమయానికి చేయడం మంచిది. నిత్య పారాయణంకు భక్తి భావోద్వేగంతో చదవాలి. శ్రద్ధగా ఓలికితో ఒక్కొక్క నామాన్ని ఉచ్చరించాలి. పదాలను అర్థంతో చదవాలని అవసరం లేదు, కానీ భక్తి ఉండాలి. మంచి ఆచార వ్యవస్థ. పారాయణానికి ముందు హారతి ఇవ్వాలి. పారాయణం సమయంలో మొబైల్, టీవీ, ఇతర దృష్టి చేసే చెడు విషయాల నుంచి దూరంగా ఉండాలి. పారాయణం అనంతరం దీపారాధన చేసి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి. తన కుటుంబం శ్రేయస్సు కోసం తల్లి ఆశీస్సులు కోరాలి. కొన్ని అదనపు సూచనలు: పార్టు పార్టుగా చదవాలంటే, కొంత కొంతగా చదవాలంటే రోజుకి కొన్ని శ్లోకాలు చొప్పున 7 రోజుల్లో పూర్తి చేయాలి. పారాయణం మహాశివరాత్రి, శుక్రవారం, నవరాత్రులు, పౌర్ణమి నాడు చేయడం విశిష్టత ఫలితాన్నిస్తుంది. పారాయణం చేస్తున్న సమయంలో నోటి మాటలు, ఆలోచనలు శుభంగా ఉండాలి. మీ ఆత్మిక శుభానికి ఇది గొప్ప మార్గం. పరమశక్తి లలితా తల్లి మీ కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. సర్వేజన సుఖినో భవంతు.